హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ యొక్క కొత్త చేయూత పెన్షన్ల డబ్బులు ఎప్పుడెప్పుడు ఇవ్వబోతున్నారు, అలాగే గత సెప్టెంబర్ నెల యొక్క పెన్షన్ డబ్బులు ఎప్పుడు జమ చేయబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీనికి మీరు వీడియోని పూర్తి వరకు చూడాలి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో సుమారు 28,000 మందికి సంబంధించిన 60 కోట్ల రూపాయల వరకు పెన్షన్ మొత్తాన్ని తిరిగి రాబట్టేందుకు అధికారులు సిద్ధమయ్యారు. అలాగే ఈ నెల 28,000 మంది పేర్లను పెన్షన్ల జాబితా నుండి తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. మరి ఎందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది? ఎవరి పింఛన్లు రికవరీ చేస్తున్నారు? ఈ వ్యవహారం వెనుక ఉన్న అసలు కథ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తి వరకు చూడాల్సిందే. చనిపోయిన వారికి మంజూరు చేసిన పెన్షన్లను రికవరీ చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. సంవత్సరం కింద చనిపోయిన పెన్షన్ లబ్ధిదారులకు కూడా చేయూత పెన్షన్లు అందజేశారు. ఈ క్రమంలో పోయిన సంవత్సరం నుండి, అంటే గత సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఇలా 28,000 మందికి 60 కోట్ల రూపాయల వరకు చెల్లింపులు జరిగినట్టు సెర్ఫ్ అధికారులు గుర్తించారు. అలాగే ఈ మరణించిన పలు విభాగాలు లబ్ధిదారుల వివరాలను వారి కుటుంబ సభ్యులు అధికారులకు తెలియజేయలేరు. దీంతో సంవత్సరం కాగొస్తుండగా కూడా చనిపోయిన వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఇతర కేటగిరీల లబ్ధిదారులకు పింఛన్లు అందిస్తున్నారు. అందువల్ల ఈ సమస్య ఎదురయ్యిందని అధికారులు తెలిపారు. ఈ లబ్ధిదారుల్లో కొందరికి నెలకు 2016, దివ్యాంగులకు అయితే నెలకు 4016 రూపాయలు చొప్పున సంవత్సరం కాలం పాటు ప్రతి నెల వారి ఖాతాల్లో జమ చేస్తూ వస్తున్నారు. తాజాగా ఈ విషయం వెలుగులోకి రావడంతో సదరు పింఛన్ లబ్ధిదారుల కుటుంబీకులు ఈ మొత్తాన్ని రికవరీ చేయడానికి అధికారులు చర్యలు చేపట్టారు. దీనికి సంబంధించి అధికారులు ఆదేశాలను జారీ చేశారు. మరణించిన లబ్ధిదారుల పేరు మీద జమ అయిన మొత్తాన్ని వారి కుటుంబ సభ్యులు చనిపోయిన వారి బ్యాంక్ డెబిట్ కార్డులను ఉపయోగించి ఏటీఎంల నుండి డబ్బులు డ్రా చేసినట్టుగా అధికారులు గుర్తించారు. దీంతో పాటు మరణించిన 28,000 మంది పింఛన్ లబ్ధిదారుల పేర్లను కూడా జాబితా నుండి తొలగించినట్టు అధికారులు ప్రకటించారు. అలానే వృద్ధాప్య పెన్షన్కు సంబంధించి మరణించిన వారి భార్య లేదా భర్తకు పెన్షన్ అందించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు.
పెన్షన్ జారీలో మోసాలను అరికట్టడానికి, ఈ సమస్యలను తొలగించడానికి రేవంత్ రెడ్డి గారి సర్కార్ కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. గత నెల అనగా సెప్టెంబర్ 29 నుండి పింఛన్ పంపిణీ కోసం రాష్ట్ర ప్రభుత్వం ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని అమలు చేస్తామని తెలిపింది. పెన్షన్ లబ్ధిదారులలో కొందరికి వేలిముద్రలు సరిగ్గా లేకపోవడంతో పాటు మోసాలను అరికట్టేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మొదటి విడతలో భాగంగా పోస్టాఫీసుల ద్వారా పెన్షన్ పొందే 23 లక్షల మందికి ఈ విధానాన్ని వర్తింపజేయనున్నారు. దీనికోసం ప్రత్యేక యాప్, స్మార్ట్ ఫోన్, సిబ్బందికి శిక్షణ వంటి పనులు పూర్తి చేశారు. ఈ కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీపై పారదర్శకత పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. అలాగే ఈ కొత్త చేయూత పెన్షన్ల డబ్బులు రేపు దాదాపు 28 జిల్లాల వరకు ఈ చేయూత పెన్షన్లు జిల్లాల వారీగా జమ చేస్తుండొచ్చు అని సమాచారం అయితే వచ్చింది. తెలంగాణ యొక్క చేయూత పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.